ఇంటర్ తర్వాత డిగ్రీతో పాటు ఐఏఎస్ ప్రిపేర్ అవ్వండి. 3 ఇయర్స్ లో ఐఏఎస్, ఐపీఎస్, ఐఎఫ్ఎస్, ఐఆర్ఎస్ లాంటి ఉన్నత ఉద్యోగాలలో సెటిల్ అవ్వండి. Vintage IAS Academy, AC residential campus, phone number 777003722.
YCP ప్రభుత్వం అవినీతి అక్రమాలకు పాల్పడుతూ అభివృద్ధిని దూరం చేసి నిర్వీర్యం చేసిందని మాజీ ఎమ్మెల్యే కురుగొండ్ల రామకృష్ణ ఆరోపించారు. కండలేరు డ్యాం నుండి రైతు సోదరులకు సాగునీరు అందించాలని రామకృష్ణ డిమాండ్ చేశారు. లేని పక్షంలో ఉమ్మడి నెల్లూరు జిల్లా వెంకటగిరిలో రైతుల పక్షాన నిరాహార దీక్ష చేపడతారని ఆయన అన్నారు. రైతుల్ని కష్టాలు పరిష్కరించాలని ప్రభుత్వం వైసీపీ ప్రభుత్వం అని విమర్శించారు.
నారా లోకేష్ బాబు పర్యటించినటువంటి నియోజకవర్గాలు 120 నియోజకవర్గాల్లో ఇప్పుడు 40-50 రోజుల్లో పర్యటించి ఈ జగన్మోహన్ రెడ్డి పరిపాలన గురించి ప్రజలకి క్షుణ్ణంగా తెలియజేసే విధంగా ఈరోజు భూదందాలు, రౌడీయిజం, మైనింగ్ మాఫియా, ఇసుక మాఫియా, లిక్కర్ మాఫియా, నెలకి ఆయనకి 70-80 కోట్ల రూపాయలు ప్యాలెస్ పోతా ఉంది. అది మనం చెప్పేది కాదు, క్లియర్గా అందరికీ తెలుసు.